పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత.